హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఒక గొప్ప నటుడు కమెడియన్ కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తమిళ నటుడు కమీడియన్ మదన్ బాబు కన్నుమూశారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన చెన్నైలోనే నివాసంలో తుది శ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఇక మదన్ మృతి పట్ల సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. ఆరు, జెమిని, అలాగనే రన్, జోడీ, మిస్టర్ రోమియో, అలాగనే తెనాలి, ఫ్రెండ్స్, రెడ్ తదితర చిత్రాల్లో మదన్ నటించారు. పలు తెలుగు చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన నరసింహ చిత్రంతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు.